రాజకుమారి, ఎక్కడికి బయలుదేరుతున్నాం?
హాయ్ బావా. మన చేను ఇంతవరకు నాకు అసలు చూపించలేదుగా. మా మరిదోళ్ళు, మా తోడుకోళ్ళు, మేమైతే ఇంక మా చేను చూడడానికి అయితే వెళ్తున్నామండి. ప్రార్థన టైం కల్లా రావాలి.
పంట త్వరగా పోయొద్దాం మరి.
రండి.
ఓకేనండి, మనం ఏదో పొలం వేస్తాం కదా కదండి, కందేస్తాం కదా. అయితే ఆ చేను కాకుండా మన సొంత చేను ఉంది. మనం ఇప్పటివరకు వేసింది కౌలు చేను. ఈరోజు మన సొంత చేను చూపిపోతాం అనమాట. మన సొంత చేను వచ్చేసి ఇక్కడ నుంచి కనీసం ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది రాజీ?
మూడు ఉండిద్ది.
మూడు నాలుగు కిలోమీటర్లు ఉంటుందండి. అయితే ఇంతకుముందు మేము సుబా సుబాబులు వేసాము, ఇప్పుడు కొట్టించాము. ఇప్పుడు ఆ ప్లేస్ అంతా మీకు ఏరియా అంతా ఇప్పుడు కనపడుతుంది, చూపిస్తా పదండి. ఇంకా మా తమ్ముడు, నేను, అలానే మా మరదలు ఇంకా అందరం కలిసి వెళ్తున్నమాట. ముందుకైతే గుంటుపాలెం వెళ్దాం. గుంటుపాలెం నుంచి ఇంకా అటు మన చేనుకి వెళ్ళిపోదాం. ఇంకా మా ఊరు కూడా చూపించినట్టు ఉంటుంది, మా వాతావరణం, అలానే మా పొలాలు కూడా చూపించినట్టు ఉంటుంది, ఏం పంట వేస్తారని చెప్పేసి. ఇంకా మొత్తం పూర్తిగా వివరంగా మీరు చూసినట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకేనా, ఇంకా వెళ్దాం పదండి.
పిల్ల చూడు నా చేతిలో నుంచి నీ పక్కన కూర్చోవాలని.
ఓకేనండి, త్వర త్వరగా వెళ్ళిపోదాం.
సాస్ కూడా ముందే వెళ్ళిపోయాడండి వాళ్ళ బాబాయ్తో.
ఓకే ఓకేనండి, ఇంకా మా నాన్నమ్మ ఇంటికి అది వచ్చేసాం.
అది తీడు
ఇంకా కనబడే వ్యక్తి ఎవరంటే మా బాబాయ్. ఇంకా ఇక్కడ కూర్చున్నాం అనమాట ఇప్పుడు దాకా మంచం వస్తుంది. మా బాబాయ్ గుడిసేది. బాబాయ్ నీదేనా?
నాదే.
అప్పుడప్పుడు ఎండాకాలం వస్తుంది కదండి, ఇంకా చల్లగా ఒక మంచం వేసుకొని కూర్చుంటే భలే ఉంటుంది ఈ రూమ్లో. ఇంకా అలానే ఇంకా మా వాడు పొట్టేలు బిల్లు అయిపోండి. ఇంక ఇప్పుడే ఉదయాన్నే వెళ్ళి సుబాబు లాగా కోసుకొచ్చాడు, వాటికి మేత ఇంకా తింటా ఉన్నాయి. ఇంకా మా తమ్ముడు వాళ్ళు బండి మీద ఉన్నారు, అరగండి.
పో వాడు చూడు ఎట్టెక్కి.
చెప్పులేనాయి.
హాయ్ చెప్పు. హాయ్. సరేనండి, త్వర త్వరగా అయితే మన చేనుకైతే వెళ్దాము. అసలు ఇంతవరకు నేను చేనే చూడలేదు. జాగ్రత్త బండి సుబ్బు. బాయ్ బాయ్ సాహస్, బాయ్ పండి.
ఓకేనండి, ఇంకా సరదాగా అయితే మా తమ్ముడు, నేను, సుహాసిని అందరు కలిసి వెళ్తున్నమాట. దగ్గరే చేయను, ఇంకా దగ్గరకు వచ్చేసాము. ఇంకా మా ఊరు లొకేషన్ చూడండి.
సాహసు ఇటు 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 సుహాసిని, సుహాసిని ఇటు చూడ.
ఓకేనండి, మన చేను కాడికి అది వచ్చేసామన్నమాట. ఈ కనపడేది ఇంకా మన చేనే. ఇది కనపడుతుంది సార్, ఆ సుబాబు చెట్టు వల్ల పేపర్ తయారు చేసుకోవచ్చు. ఇంకా సాసుబాబు కోతి పిల్ల నా పైన కూర్చున్నాడు భుజాల పైన. టూ అని ఊతుండు. మేము మొహం కడుక్కుంటున్నాం ఇందిరా, మొహం కడుక్కుంటున్నావా? ఇదే అండి మా చేను కనపడేది. దీని ఫ్యూచర్లో మనం సుబాబులు అయిపోతున్నాం. ఇంకా దున్నియాలి. మొన్నే అమ్మేమాట, అమ్మేసి మొత్తం కొట్టించాము. ఇంకొకసారి రేగ్గాలు అంటే ఇగో రేగ్గాలు కోసుకుంటున్నారు. పెద్ద రేగ్గాలు కాదు, చిన్నయే. చేదులేవుగా, కింద రాలుతున్నాయి చూడు.
ఓ రావడుతుంది బావా, చెట్టు ఎదురు కొట్టు బావా,
ఇదంతా రేగల చెట్టు. ఇగో చిన్న చిన్న రేగలు బాగా పండిని పండి అన్నీ ఇంకా తోడుకోళ్ళు ఇద్దరు అయితే ఇంకా ఏరుతా ఉన్నారు.
మళ్ళీ కొట్టండి దాన్ని.
అరే సాధు బాబు ఒకటి రా, నీ కాడికి వచ్చిండు.
దిగరా, ముళ్ళు కూర్చోండి.
ఇట్రా నాన్న, ఇట్రా రా.
చేమల పుట్టడు.
ఇంక రాజే సాలే రాండి పోదాం.
అవి చెబుదామంటే మర్చిపోతాను.
రేగలు మాత్రం బో టేస్ట్ ఉంటాయండి ఇవి. ఇదిగోండి.
నేను నిన్న చూసాను.
ఏ రాజకుమారి అయ్యి
ఆహా, ఏను.
నాకు ఇయ్యొద్దులు చూపి. ఇదిగోండి, చాలా బాగుంటాయి అడవి రేగ్గాయలు. ఓకేనండి, కాయలు అయితే ఇవి. ఇంకా త్వర త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం.